Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి భీమవరం మెట్టవాడానికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీ గల కోడి పుంజులు సేల్కి వచ్చాయండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి ఒకటి వచ్చేటప్పటికి కోడి నెమలండి. వయసు వచ్చేటప్పటికి పద్నాలుగు నెలలు, హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు, వెయిట్ వచ్చేటప్పటికి మూడు కేజీలన్నర అండి. అలాగే క్వాలిటీ విషయంలోకి వచ్చేటప్పటికి బ్రీడింగ్ క్వాలిటీ కింద చెప్తున్నారు. ధర విషయంలోకి వచ్చేటప్పటికి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారండి, లెవెన్ థౌజండ్ రూపీస్. అలాగే మరొక కోడి చూసుకునేటప్పటికి నెమల కింద చెప్తున్నారండి. ఏజ్ వచ్చేటప్పటికి పన్నెండు నెలలు, హైట్ వచ్చేటప్పటికి ఇరవై మూడు, వెయిట్ వచ్చేటప్పటికి మూడు కేజీలన్నర అని చెప్తున్నారండి. చాలా మంచి పందానికి వస్తుందని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేటప్పటికి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి, సిక్స్టీన్ థౌజండ్ రూపీస్. అడ్రస్ వచ్చేటప్పటికి చిలకలూరిపేట, పల్నాడు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.